హాయ్ అండి, welcome to KL tailoring. బాగున్నారా అందరూ? ఈరోజు వచ్చేసి మనం జాక్ F5 మిషన్కి ఆయిల్ ఎలా చేంజ్ చేయాలి అంటే, మనం ఆయిల్ చేంజ్ చేయబోయే ముందు మనం స్టిచ్చింగ్ చేయొచ్చా చేయకూడదా అన్న విషయం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మొదటగా అయితే నేను ఆయిల్ అనేది తీసుకున్నాను, అది జాక్ కంపెనీ ఆయిల్ తీసుకున్నాను. అలాగే మనకి ఈ మిషన్లో నుంచి వచ్చిందే టూల్స్ అనేది ఒకటి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మనం ఎలా క్లీన్ చేయాలని తెలుసుకుందాము. దానికంటే ముందు మనం స్టిచ్చింగ్ ఎందుకు చేయకూడదు అనేది కూడా తెలుసుకుందామండి. ఎందుకంటే దీంట్లో వచ్చేసేసి మనకి 6 మంత్స్ తర్వాతే ఈ ఆయిల్ అనేది మనం చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే కంటిన్యూగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు 6 మంత్స్కి ఒకసారి అయినా కూడా కంపల్సరీగా దీన్ని మనం చేంజ్ అనేది చేసుకోవాలండి. ఓకే, దానికంటే ముందు మీరు మన ఛానల్కి కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మొదటికైతే చూడండి, నేను మిషన్ అనేది కంప్లీట్గా ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ మిషన్ అనేది మనం పాదం పైకి తీయాలి. అలాగే మనం ముందు అంటే ఆయిల్ చేంజ్ చేయబోయే ముందు ఎందుకు మనం స్టిచ్చింగ్ చేయకూడదు అనేది కూడా తెలుసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది అంతా మనకి డస్ట్ పట్టిపోయి ఉంది కదండి. ఒకవేళ మనం మళ్ళీ ఈ మిషన్ అనేది మనం రన్ చేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది చేంజ్ చేసామనుకోండి, ఆ డస్ట్ అంతా మిషన్ లోపలికి అంటే ఈ డస్ట్ ఆయిల్ అంతా మిషన్ లోపలికి వెళ్తుంది అని చెప్పేసి అని మనం ఒక 1 అవర్ 2 అవర్ అంటే నేనైతే నైట్ అంతా ఉంచేసేసానండి. మార్నింగ్ అయితే ఇది చేంజ్ చేసిన తర్వాత మాత్రమే ఈ మిషన్ అనేది రన్ చేయడానికి అని చెప్పేసి నేను మార్నింగ్ పూటే దీన్ని చేంజ్ చేయడం జరిగింది. చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి మొదటగా కింద అయితే ఇక్కడ మనకి ఈ మిషన్ ఆయిల్ వదిలేయటానికి కింద అనేది ఒక హోల్ ఇస్తాడండి మనకి. ఇప్పుడు లోపల వచ్చేసి మనకి ఇక్కడ ఒక నట్ అనేది ఉంటుంది మనకి ఆయిల్ అనేది పోకుండా. మనకి ఇచ్చిన ఈ టూల్స్లో నుంచి తీసుకుని ఆ నట్ అనేది నేను ఊడదీస్తున్నాను చూడండి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది మనకి. దీన్ని మనం ఇలా కొంచెం నొక్కి పెట్టి నిదానంగా తీసామంటే ఈ ఆయిల్ అనేది మనకి ఇలా కింద కారిపోతుందండి. చూడండి, ఈ నట్ అనేది నేను తీసేసాను. ఇక్కడ వచ్చేసి నేను బాల్టీ అనేది కింద పెట్టానండి. మీరైతే కావాలంటే డబ్బా అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి ప్రజెంట్ ఇది పెట్టేసేసాను నేను. ఈ ఆయిల్ అంతా మనకి కింద అయితే పడిపోతుంది. చూస్తున్నారు కదండి ఎంత డస్ట్ ఉందో చూసారు కదా. కంటిన్యూగా మనం రన్ చేస్తున్నా కూడా ఈ విధంగా మనకి డస్ట్ అనేది పట్టింది. ఒకవేళ దీన్ని అంతే ఉంచేసారనుకోండి, ఇదేంటంటే ఆయిల్ అనేది రన్ అవ్వదు కాబట్టి ఇంకా తొందరగా మడ్డి అనేది పట్టేసేస్తుంది దీనికి. మీరు ఇక్కడ ఒక బ్రష్ అనేది తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు అండి ఉంటే, నా దగ్గర అయితే ఇక్కడ లేదు కాబట్టి నేను ఒక వేస్ట్ క్లాత్ అనేది తీసుకుని ఈ ఆయిల్ అంతా నీట్గా తుడిచేసేసుకుంటున్నాను నేను. చూడండి, ఈ విధంగా మనం మొత్తం ఈ డస్ట్ అంతా మనం నీట్గా తుడిచేసేసుకోవాలి. ఆయిల్ అయితే మొత్తం మనకి కింద కారిపోయిందండి. ఈ ఉండ డస్ట్ని మొత్తాన్ని కూడా మనం ఈ క్లాత్ తీసుకుని ఇలా నీట్గా మనం గట్టిగా రుద్దేసుకున్నామంటే ఈ లోపల ప్లేట్ అనేది మనకి చక్కగా తెల్లగా వచ్చిందాక మనం నీట్గా తుడిచేసేసుకోవాలి. ఈ లోపల ఉండ వాటిలో అన్నిటిలో నుంచి కూడా మనం నీట్గా ఈ క్లాత్ అనేది పెట్టి తుడిచామంటే మనకి శుభ్రంగా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మీరు నీట్గా మొత్తాన్ని కూడా తుడిచేసుకోండి.
మీరు బ్రష్తో రుద్దినా కూడా ఇంత నీట్గా అయితే పోదండి, ఎందుకంటే బ్రష్ అనేది మనకి ఇక్కడ వాడటానికి వీలుగా ఉండదు. క్లాత్ అయితేనే చాలా వీలుగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కావాలంటే అక్కడ మనం చేత్తో ఇలా క్లాత్ పెట్టేసి టైట్గా రుద్దేసుకున్నామంటే నీట్గా అయిపోతుందండి. చూడండి, 1 2 3 క్లాతులు అనేవి మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక క్లాత్ ఇలా అయిపోయిన తర్వాత ఎక్కువ ఆయిల్ పట్టేసినాక మళ్ళీ వేరే క్లాత్ అనేది తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇటు సైడ్ వచ్చేసేసి మనకి రబ్బర్స్ అనేది వస్తాయండి. చూడండి, ఈ రబ్బర్స్ దగ్గర కూడా మీకు డస్ట్ అనేది ఉందనుకోండి, వీటిని కూడా పైకి లేపేసి మీరు తుడుచుకుని పెట్టేసుకోవచ్చు. కానీ నేనైతే రోజు కంటిన్యూగా తుడుస్తాను కాబట్టి నాకైతే ఎక్కువ డస్ట్ అనేది లేదు కాబట్టి నేను వాటిని తీయట్లేదండి. ఎందుకంటే అవి ఎక్కువగా మళ్ళీ గట్టిగా మనం తీసేసామంటే ఇరిగిపోతాయి. అందుకని చెప్పేసి, ఎందుకంటే మనం కంటిన్యూగా తుడుచుకున్నామంటే అంత మట్టి అనేది ఏం పడదండి దీంట్లో. అంటే మనం కట్ చేసిన పీసులు కానీ దారాలు కానీ ఎక్కువగా ఉండకుండా ఉంటాయి. ఒకవేళ మీకు ఈ సందులో ఏదైనా ఉన్నట్టుంటే ఇలా చిన్న పిన్ అనేది ఒకటి తీసుకుని దాంతో ఇలా నీట్గా తుడిచేసుకోవచ్చు. వాటన్నిటిని రబ్బర్స్ అనేవి కదిలిచ్చామంటే అవి తొందరగా ఇదైపోతాయండి. ఎందుకంటే మనకు కరెక్ట్గా సెట్ అయిపోయినాయి కాబట్టి వాటి లోపల డస్ట్ అనేది మనం రోజు తుడుచుకున్నామంటే చక్కగా ఉంటుంది. ఈ విధంగా మనం ప్లేట్ మొత్తాన్ని నీట్గా క్లీన్గా తుడిచేసుకున్న తర్వాత ఇటువైపు వచ్చేసి ముందుండ ప్లేట్ని కూడా మనం తుడుచుకోవాలి. ఇదైతే మనం రోజు తుడుస్తాం కదండి, రోజు మిషన్లో. అంటే ఈ ఆయిల్ అనేది ఇక్కడ ఉండా కూడా పాదం కింద కొంచెం మనం లైట్గా ఆయిల్ అనేది వేసుకుని ఈ ప్లేట్ కింద అనేది మనం నీట్గా తుడిచేసుకున్నామంటే మన మిషన్ అనేది మనకి చాలా స్మూత్గా నడుస్తుందండి, అస్సలు సౌండ్ అనేది రాదు. అలా కాకుండా మనం ఈ ఆయిల్ పోసాం కదా ఇంక తుడిచేది ఏముందని కంటిన్యూగా తొక్కుతూ ఉంటే కొంచెం సౌండ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఓకే, ఈ విధంగా మనం క్లీన్గా తుడిచేసేసేసుకుంటే రోజుకు రోజు ఏ రోజుకు ఆ రోజు డస్ట్ అనేది లేకుండా ఉంటుంది, మనకు మిషన్ అనేది చక్కగా నడుస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేనైతే మొత్తానికి తుడిచేసేసాను నీట్గా. ఇలా తుడుచుకున్న తర్వాత మన నట్ అనేది ఉంది కదా, ఈ క్లాతులు అంటే ఆయిల్ అయిన క్లాతులు అనేవి తీసేసేసి మళ్ళీ వేరే తీసుకుని మీరు నీట్గా తుడుచుకోండి, ఆయిల్ అనేది ఎక్కడ కూడా లేకుండా. ఈ లోపల ఏంటంటే మనం స్టిచ్ చేసేటప్పుడు పూసలు పూసలు అన్నీ పడతాయి కదండి, ఆ పూసలు అవి కూడా ఏం లేకుండా ఇలా తుడిచిన తర్వాత ఈ నట్ అనేది మళ్ళీ మనం దీంట్లో పెట్టుకుని టైట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ టూల్స్తో మళ్ళీ దీన్ని గట్టిగా టైట్ చేసేసుకోండి. ఇది కానీ కాస్త లూజ్ ఉండా కూడా మనకు ఆయిల్ అనేది కింద కారిపోతుందండి. అది మీరు చెక్ చేసుకుని ఈ నట్ అనేది టైట్గా మీరు బిగించేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ ఆయిల్ అనేది నేను తీసుకున్నాను. ఇది వచ్చి నేను జాక్ కంపెనీ ఆయిల్ తీసుకున్నానండి. లీటర్ వచ్చేసి నాకు ఇది 150 రూపీస్ పడింది. 120లో కూడా దొరుకుతుందండి, కానీ నేను సేమ్ మిషన్ ఆయిల్ కావాలని చెప్పేసి నేను హాఫ్ లీటర్ ఇది తీసుకున్నాను, సేమ్ కంపెనీది. ఇక్కడ వచ్చేసి మనకి లో హై అని చెప్పేసి ఇచ్చాడు కదండి, దాని వరకు చూసుకుని మనం ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆ హై దాకా పోసేసుకున్నామంటే సరిపోతుందండి. కరెక్ట్గా హాఫ్ లీటర్ అనేది పడుతుందండి, ఎక్కువైతే పట్టదు దీనికి. ఇలా మనం పోసేసుకున్నామంటే మళ్ళీ ఒక 6 మంత్స్ దాకా ఈ ఆయిల్ అనేది చేంజ్ చేయకుండా మనకి సరిపోద్ది అనమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం హాఫ్ లీటర్ ఆయిల్ అనేది మనకు పట్టేసింది. ఇలా పట్టేసిన తర్వాత దీన్ని అనేది మనం ఒకసారి కింద నుంచి కూడా చెక్ చేసుకోండి, ఆయిల్ అనేది ఏదైనా పడుతుందా అని చెప్పేసి క్లాత్ అనేది తీసి తుడుచుకుని మీరు ఒకసారి చూసారంటే లేనప్పుడు అంటే ఆయిల్ అనేది పట్టలేదంటే ఇంకా మనకు నట్ అనేది టైట్గానే మనకి సెట్ అయిపోయింది అనుకోవాలి. ఇంకా మనం మిషన్ అనేది మనం నీట్గా కిందకి దించేసుకోవటమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈ మిషన్ ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలండి. మీకు నచ్చిందండి ఈ వీడియోలో ఏ డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే మనం మిషన్లో నుంచి తీసిన పాత ఆయిల్ అనేది ఉంది కదండి, ఆ ఆయిల్ వచ్చేసి నేను మళ్ళీ ఈ డబ్బాలోనే పోసేసాను. చూస్తున్నారు కదా ఇది మనకి ఎంత డస్ట్గా తయారైపోయిందో. 6 మంత్స్కి ఒకసారి అయితే కంపల్సరిగా ఈ ఆయిల్ అనేది చేంజ్ చేశారంటే మిషన్ అనేది మీకు చక్కగా రన్నింగ్లో ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే మీరు కంటిన్యూగా వాడినా వాడకపోయినా కూడా ఆయిల్ అనేది మీరు చేంజ్ చేసుకోవాలి. లేదంటే లోపల కింద ప్లేటు పాడైపోతుంది, లోపల మనకి మిషన్ ఆయిల్ అనేది వెళ్లకుండా అది కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.